Praise lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాక్యము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాము. వాక్యము విని గ్రహించువాడు సఫలులై ఒకడు నూరంతలుగాను, ఒకడు అరవదంతలుగాను, ఒకడు ముప్పదంతలుగాను ఫలించుననెను. ఎవరైతే దేవుని యొక్క వాక్యాన్ని విని గ్రహించుకుంటారో వారు సఫలులై ఏ రీతిగా ఫలింపబడతారంటే నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలింపబడతారు. కనుక వాక్యాన్ని విని దానిని గ్రహించువారుగా ఉంటూ మీ జీవితంలో సఫలులై నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలింపబడవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని దేవుని యొక్క సేవకునిగా కోరుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఫలింపచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. ఎవరైతే నీ యొక్క వాక్యాన్ని విని గ్రహించుకుంటారో వారు సఫలులై నూరంతలుగా, అరవదంతలుగా, ముప్పదంతలుగా ఫలిస్తారని చెప్పి నీకు వాక్యం ద్వారా బహు స్పష్టంగా తెలియజేసావు. కనుక నీ యొక్క వాక్యాన్ని విని గ్రహించుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి కలుగు చేయండి. ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకలు నీ సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలమునకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.